కెరటం నా ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు. నీ వెనుక ఏముంది, ముందు ఏముంది అనేది నీకనవసరం, నీలో ఏముంది అనేది ముఖ్యం. ప్రపంచంలో ఏ మహాపురుషుడి జీవితాన్నైనా, ఆయన సాధించిన విజయాలనైనా అర్థం చేసుకోవాలంటే ఆ మహాపురుషుడు జన్మించే నాటికి అప్పుడున్న పరిస్థితులను మనం అర్థం చేసుకోవాలి. వాటిని చక్కదిద్దేందుకు వారు చేసిన ప్రయత్నాలను కూడా అవగతం చేసుకోవాలి. సమకాలీన సామాజిక పరిస్థితులను అర్థం చేసుకున్న వివేకానందుడు ఈ దేశంలోని యువతకు ప్రేరణగా నిలిచాడు. మన గురించి బయట వారు చెప్పేదే నిజమని భావించే వాతావరణం అప్పట్లో ఎక్కువగా ఉండేది. నేను హిందువుని అని అనుకోవడమే మహాపాపంగా భావిస్తున్న రోజుల్లో నేను హిందువుని అని గర్వంగా చెప్పుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. కలకత్తాలో 1863 జనవరి 12న జన్మించిన వివేకానందుడికి భగవంతుణ్ణి దర్శించాలనే ఆకాంక్ష చిన్నతనం నుంచే ఉండేది. ఆ ఆకాంక్షను తీర్చుకునే అన్వేషణలో ఆయన Ramakrishna Paramahamsaకు దగ్గరయ్యారు. Ramakrishna Paramahamsa వద్దకు వెళ్ళాక ఆయన వేసిన మొదటి ప్రశ్న, మీరు భగవంతుణ్ణి చూశారా అని. దానికి పరమహంస వారు, నేను నిన్ను ఎట్లా చూస్తున్నానో భగవంతుణ్ణి అలాగే చూశాను అని బదులిచ్చారు. ఆ క్షణంలోనే భగవంతుడు సర్వాంతర్యామి అని తెలుసుకున్న వివేకానందుడు Ramakrishna Paramahamsa ప్రేరణతో సన్యాసిగా మారారు.